హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇదిగోండి, రేణిగుంటలో తిరుమల కొండలు మన ఇంటి పై నుంచి పైకి టెర్రస్ పైకి ఎక్కామంటే అలా కనిపిస్తాయండి. బాగా మబ్బులు వేసుకొని ఉంది, ఇప్పుడు ఇప్పుడే మబ్బులు వదులుతూ ఉంది. క్లైమేట్ అయితే కూల్గా ఉందండి. వర్షం పడింది నిన్న మొన్న. మన గార్డెన్ చూడండి ఎలాగుందో. అయితే ఈరోజు కూడా బాగా మబ్బులు పట్టేసింది. మన గార్డెన్లో ఇటుపక్క ఉన్న మొక్కలన్నీ కూడా తీసి ఇటుపక్క మార్చేశాడండి మా అబ్బాయి. ఇటుపక్క కొమ్మలు అన్నీ ఇరిగిపోతున్నాయి, కోతులు అయితే అన్నీ మొత్తం ఇంచి పడేస్తున్నాయండి. ఇక్కడ ఇటుపక్క మార్చినా కానీ ఈరోజు మార్నింగ్ వెళ్ళేసరికి, నిన్న తీసిన వ్లాగ్ ఇది, ఈరోజు మార్నింగ్ వెళ్ళేసరికి మొత్తం అన్నీ మునగ కొమ్మలు ఇదిగోండి ఇవన్నీ ఇంచి కింద పడేసి ఉన్నాయి. అదంతా ఆకంతా మంచిగా తీసి విడిపించి పెట్టాను. ఈ కొమ్మలు, ఈ చెట్లంతా కూడా ఇటుపక్క దారాలు కట్టారండి, తాళ్ళు కట్టారు బట్టలు ఆరేసుకోవడానికి ఇబ్బందిగా ఉందనేసి ఇటుపక్క మార్చేశారండి, ఆరేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని. ఇదిగోండి మన మొక్కలన్నీ ఇంచుమించు ఇవేనండి. ఇటుపక్క అయితే ఇంక ఇదిగోండి పెద్ద తొట్టిలు రెండు ఉన్నాయి, అటుపక్క చిన్ని చిన్ని మొక్కలు కొన్ని ఉన్నాయండి అంతే. అవే అడ్డం కాదని అలా వదిలేసాము. ఇదిగోండి క్లైమేట్ చూడండి ఎలాగుందో, మబ్బులు ఎలా కమ్మేసి ఉన్నాయో చూడండి. కూల్గా ఉందండి వెదర్ అయితే, చాలా చల్లగా కూడా అనిపిస్తుంది. ఇదైతే మొన్న చిన్న వీడియో తీసి పెట్టానండి. నేనైతే చపాతీ పిండిని నేను ఒక్కదాన్నే కాదులేండి, మీరు కూడా అలాగే చేస్తూ ఉండవచ్చు. వితౌట్ ఆయిల్తో చపాతీ పిండి కలిపి పెడుతున్నానండి. షార్ట్ కూడా పెట్టాను కదా, అలాగే వ్లాగ్లో కూడా ఒక చిన్నది పెడదాం. కొంతమంది షార్ట్స్ చూస్తారు, కొంతమంది వ్లాగ్స్ చూస్తారు కదా, అందుకని ఇలాగ తీసి పెట్టానండి. వ్లాగ్స్ చూసే వాళ్ళు కూడా ఎవరైనా బిగినర్స్ ఉంటే నేర్చుకుంటారని కొద్దిగా వాటర్తో మెల్లమెల్లగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఆయిల్తో ఆయిల్ వేసి కలిపితే ఎలాగైతే సాఫ్ట్గా ఉంటుందో అలాగే సాఫ్ట్గా వస్తుంది. పుల్కాలకు బాగా పనికొస్తుందండి ఇలాగ పిండి. చూడండి మెల్లమెల్లగా వాటర్ కొద్ది కొద్దిగా సరిపడినంత కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఓపికగా చేసామంటే అంటే ఎక్కువ టైం ఏం పట్టదులేండి, ఒక ఐదారు నిమిషాల్లో కలిపేయచ్చు మనము. రోజువారీ కలుపుకునే పిండే కదా మనము, కాబట్టి చపాతీ అనేది షుగర్ కంప్లైంట్ వాళ్ళకి తప్పనిసరిగా చపాతీలు ఇస్తూ ఉండాలి కదండి. మనమే కా వాళ్ళే కాదు మనం కూడా తినచ్చు కదా. అంటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇది ఒక మంచి ఫుడ్ అని ఇదే తింటూ ఉంటారు కదా పుల్కాలు చేసుకొని. నేనైతే ఈరోజు చపాతీకి కూడా ఇదే పిండి కలుపుతానండి. పుల్కాలకైనా చపాతీకైనా పూరీకైనా దేనికైనా ఇలాగే కలుపుతాను. కొద్దిసేపు అలా కలిపేసి ముద్ద చేసి, అదిగోండి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో తీసి చూపిస్తున్నాను కదా. ముద్ద చేసి ఒక అరగంట గంట ఉంచేసామంటే ఇంకా సాఫ్ట్గా వస్తుందండి. ఇదైతే ఈరోజు వ్లాగ్ అండి. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా అంటే కూతురు మనవరాళ్ళు వస్తున్నారు. అంటే లైవ్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది, సుజాత సుజీ అని పిలుస్తూ ఉంటాను కదా నేను. ఆ అమ్మాయి వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చారండి. అంటే నా కోడలు నా మనవరాళ్ళు ఇద్దరు నాకేమవుతారనేది కూడా చెప్పాలి కదా. అలాగా మా ముగ్గురు వచ్చారు. నేను ఇంక మెంతిపప్పు చేస్తున్నానండి. మెంతిపప్పు అంటే అది వేరే, ఉట్టి పప్పుతో మెంతులు వేసి చేస్తాము. ఇదైతే మెంతి కూర పప్పు, మెంతి పప్పు అనకూడదు దీన్ని, మెంతి కూర పప్పు. ఇది కందిపప్పుకు సరిపడా పచ్చిమిర్చి, ఇదిగోండి ఆకైతే రెండు మూడు సార్లు కడిగాను. ఒక పెద్ద టమోటా వేసానండి. అందులో కొద్దిగా పసుపు వేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి వేడి వేడి రైస్లో కానీ చపాతీ కానీ పూరీ కానీ ఏదైనా సరే. ఈ సీజన్లోనే శీతల వస్తువులన్నీ దొరుకుతాయండి. సమ్మర్లో ఏమో వేడి వస్తువులు దొరుకుతాయి, ఈ సమయ చలికాలంలో ఇలాంటి వస్తువులు దొరుకుతాయి. అది ప్రకృతి నియమంగా నడుస్తూ ఉందో ఏమో, సొరకాయలు ఇలాంటివి, నూలుకోళ్ళు, ముల్లంగి, ఈ మెంతికూర, చుక్కకూర ఇలాంటివన్నీ కూడా ఈ సీజన్లోనే దొరుకుతూ ఉంటాయి కదా మనకైతే. ఏ సీజన్కి ఆ సీజన్ దొరికిన ఆకుకూరలు పండ్లు తినాల్సిందే కదా మనము. ఇదిగోండి చింతపండు అయితే ఈరోజు కప్పులో పెడుతున్నాను. ఒకవేళ ఇప్పుడు లేట్ అయిపోయిందండి వంట, వాళ్ళతో మాట్లాడుతూ వంట చేస్తున్నాను. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ పెట్టాల్సి వస్తుంది కదా పప్పు అని ఆకుకూరలోనే చింతపండు పెట్టేస్తాను. కానీ ఈరోజు కప్పులు వేసి పెట్టాను, త్వరగా అయిపోవాలని వంట. ఇదిగోండి ఇదైతే పప్పు ఈ కుక్కర్లో పెట్టాను. రైస్ అయితే ఇటుపక్క కనిపిస్తుంది కదా, పెద్ద కుక్కర్లో పెట్టాను. అది ఉడికిపోయిన తర్వాత మెదిపేసుకున్నామండి పప్పు. మా కోడలు కూడా హెల్పింగ్ ఉంది కదా, అందులో ఇంగు వేస్తున్నాను చూడండి. ఇంగు వేసి పోపు పెట్టేశాను. ఇంకా వేడి మీదే ఉంది కాబట్టి ఇంక సెట్ అయిపోతుంది, ఉడకాల్సిన అవసరం లేదండి ఆకుకూర పోపు పెట్టేటప్పుడు. పోపు పెట్టేసి ఇంకా ఆపేసుకోవచ్చు స్టవ్ కూడా. అలాగే చెయ్యాలండి, అమ్మ చెప్పేవాళ్ళు నాకు. నేను చిన్నప్పటి నుంచి అలాగే చేస్తున్నాను. నేను ఆకుకూర పప్పులు బాగా చేస్తానండి, చెప్తూ ఉంటాను కదా వీడియోల్లో కూడా. అలాగే పిల్లలు వచ్చారని గారెలకి పిండి నానబెట్టానండి.
ఇదిగోండి పిండి అయితే నేను మిక్సీ జార్కే వేస్తున్నాను. పెద్దదండి మన ఇంట్లో గ్రైండర్. అప్పుడు నాకు హెల్త్ బాగుండేటప్పుడు అందరూ వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు కదా, అందుకని పెద్దది తీసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు బాగా ఇబ్బంది అడ్డంగా అనిపిస్తూ అంటే పైన పెట్టించేసాను. ఇదైతే మిక్సీకే వేస్తున్నానండి. ఎక్కువైతే ఇంకా ఎలా చేయాలి, మెల్లమెల్లగా కొద్ది కొద్దిగానే వేస్తున్నాను. వెట్ గ్రైండర్ తీసుకుందామంటే పెట్టుకోవడానికి ప్లేస్ చాలట్లేదండి, కిచెన్ చిన్నది మాది, అందుకని అలాగ ఉంచేసాను. ఇదిగోండి ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. అమ్మాయి నాన్ వెజ్ తెమ్మని తెచ్చారు మా వారు, అంటే నాన్నగారు. అమ్మ అని పిలిచే వాళ్ళకి మా వారు నాన్నగారు, ఆంటీ అని పిలిచే వాళ్ళకి అంకుళ్ళు. ఇదిగోండి ఆనియన్స్ గారెలకి కట్ చేశాను. ఎక్కువ ఆనియన్స్ వేసి చేసి పెట్టాలండి మా వాళ్ళకి, లేదంటే నచ్చదు, తినరు కూడా. ఉట్టిదే చేసి పెడితే అస్సలు తినరండి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లము అన్నీ, అల్లం మిక్సీకి వేసి పెట్టాను గారెల్లోకి వేద్దామని. అయితే మిరియాల పొడి వేసేసానండి, అది స్కిప్ అయిపోయింది. ఇవైతే ఆనియన్స్ ఒక పెద్ద గడ్డల్లో ఒక మూడు కట్ చేశానండి. అందరికీ కలిపి ఒక అరకిలోకి ఇంచుమించు పప్పు పోసుంటాను, అంటే గారెలకి మినప్పప్పు. అదంతా అయిపోయిన తర్వాత గారెల్లో ఇదిగోండి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, మిరియాల పొడి కొద్దిగా వేసాను. ఉప్పు కలిపేసానండి. జార్లో పప్పు వేసేటప్పుడు ఉప్పు కలిపేసాను. ఇదిగోండి ఒక ఆరేడు వేసేస్తానండి. నూనె కొంచెం ముక్కాలు భాగం పెనుంకు పోసుకొని ఆరేడు ఇంటి పైనే వేస్తాను. చేసేయడం అయితే ఎక్స్పర్ట్ అయిపోయానండి, బాగా ఓపికగా చేస్తూ అలవాటు అయిపోయింది కదా. ఇదిగోండి ఇలాగుంది నా వ్లాగ్. నచ్చినట్లయితే ఒక